Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి డిసెంబర్ 25, 2023 సంవత్సరం. ముందుగా క్రిస్టియన్ సోదర సోదరీమణులు అందరికీ christmas పండుగ శుభాకాంక్షలు. అలాగే కువైట్లో మంచి నాణ్యమైనటువంటి బంగారాన్ని అందిస్తూ మంచి ఆఫర్లను అందిస్తున్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మరియు కువైట్లో మీ వస్తువుల్ని కార్గో ద్వారా చాలా తొందరగా చాలా సేఫ్గా ఇంటికి చేరుస్తున్నటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళు, అలాగే సాల్మియాలో ఉన్నటువంటి Bhavish mobiles and smart gift and novelties వారు, అలాగే కువైట్లో మంచి మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ని అందిస్తున్నటువంటి కడప స్వీట్స్ వాళ్ళు కూడా మన ఛానల్ తరపున అందరికీ christmas పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కువైట్లో ఇవాళ christmas పండుగ సందర్భంగా చాలామంది ప్రవాసీలు చర్చిలకు వెళ్ళి ప్రార్థనలు నిర్వహించుకున్నారు. అయితే ముందులాగా కాకుండా ఈ సంవత్సరం ఓన్లీ ప్రార్థనల వరకు మాత్రమే పరిమితమయ్యాయి కువైట్లో christmas వేడుకలు అయితే కనుక. ఎందుకంటే ఘనంగా ప్రతి సంవత్సరం వేడుకలు అయితే నిర్వహించేవాళ్ళు, కానీ ఈ సంవత్సరం వేడుకలను అయితే కనుక క్యాన్సిల్ చేయడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు కదా, ప్రస్తుతానికి ఈ పాలస్తీనా మరియు ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న దాడుల కారణంగా పాలస్తీనాకి సంఘీభావంగా వేడుకలను అయితే కనుక బహిష్కరించడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించిన దివంగత అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి మృతి కారణంగా ప్రస్తుతానికి సంతాప దినాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి అందులో భాగంగా వేడుకలను అయితే కనుక బహిష్కరించారు. ఓన్లీ ప్రార్థనలకు మాత్రమే పరిమితం చేశారు. కాబట్టి కువైట్లో ఉన్నటువంటి అన్ని చర్చిల్లోనూ ఇవాళ ప్రవాసీలు ఈ ప్రార్థనలు అయితే కనుక నిర్వహించారు. అలాగే దివంగత అమీర్ కోసం ప్రత్యేక ప్రార్థనలు కూడా నిర్వహించారు. కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానం మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తున్నటువంటి ఒక ఆఫీసర్కి 2 నెలలు కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. ఎందుకు అనేసి అంటే ఒక మైనర్ని అవమానపరచడం, కించపరచడం మరియు చంపదెబ్బ కొట్టడం ఇలాంటి ఆరోపణల కారణంగా ఆ ఆఫీసర్కి 2 నెలల జైలు శిక్ష అయితే కనుక విధించింది. అది కూడా కఠిన కారాగార జైలు శిక్ష. ఇంతకీ కారణం ఏమిటంటే ఈ కువైట్కి సంబంధించిన నేషనల్ డే సెలబ్రేషన్స్ ఏవైతున్నాయో ఆ సెలబ్రేషన్స్లో భాగంగా ఒక కుర్రవాడు ఏం చేశాడంటే మైనర్ అనమాట, ఈ వాటర్ బెలూన్స్ ఉంటాయి కదా, ఆ బెలూన్స్ని ఈ ఆఫీసర్ పైకి విసిరాడంట.
సో దాంతో అక్కడ కొద్దిగా గొడవ జరిగి ఆ పిల్లవాడి పైన కోప్పడి అతను కొట్టినట్టున్నాడు. అయినా సరే పిల్లవాడు కాబట్టి, మైనర్ కాబట్టి మైనర్ పైన చేయి చేసుకోవడంతో వాళ్ళు ఇతని పైన కేసు పెట్టారు. ఈ కోర్టులో విచారణ జరిగిన తర్వాత న్యాయస్థానం ఇతనికి ఈ విధంగా తీర్పునిచ్చింది. ఇరాక్లోని వెస్టర్న్ అన్బార్ గవర్నరేట్లో కువైట్కి సంబంధించినటువంటి ఒక ఇద్దరు పౌరుల్ని కిడ్నాప్ చేసినట్లు ఈ ఇరాక్ సంబంధించినటువంటి లోకల్ మీడియా అయితే కనుక వార్తల్ని ప్రచారం చేసింది. దాని తర్వాత kuwait గవర్నమెంట్ కూడా దీనిపైన స్పందించింది. కువైట్కి సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి ఇరాక్ సంబంధించినటువంటి సంబంధిత అధికారులు, మంత్రులు ఎవరైతే ఉంటారో వారితోటి ఫోన్ ద్వారా సంభాషించడం జరిగింది. వారి యొక్క ఆచూకీ కోసం ఆరా తీశారంట. సో వీళ్ళని త్వరగా వాళ్ళని పట్టుకోవాలని చెప్పేసి చెప్పారంట. అయితే ఇరాక్ గవర్నమెంట్ మాత్రం ఆల్రెడీ దానికోసం మేము చర్యలు ఏదైనా చేపట్టాం, వెతుకుతున్నామని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ వ్యక్తుల్ని కిడ్నాప్ చేసి వాళ్ళు ప్రయాణం చేస్తున్న వెహికల్ ఏదైతుందో ఆ వెహికల్ని కాల్ చేశారంట, అంటే తగలబెట్టేశారు. అయితే దీనికి సంబంధించిన ఇంకా వివరాలు అయితే పూర్తిగా అందాల్సి ఉంది. దీనికి సంబంధించిన updates వచ్చిన తర్వాత నేను మీకు తెలియజేస్తాను. వాటికన్ సిటీలో ప్రతి సంవత్సరం christmas వేడుకలు ఏదైనా చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు కదా, అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ christmas డే సెలబ్రేషన్స్లో భాగంగా పోప్ ఫ్రాన్సిస్ ఒక ప్రకటన అయితే చేశారు. ప్రస్తుతానికి పాలస్తీనా మరియు ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న దాడులు ఏవైతున్నాయో ఈ దాడుల కారణంగా పాలస్తీనాలో చాలామంది అమాయక ప్రజలు అయితే ప్రాణాలు కోల్పోతున్నారు, చాలామంది నిరాశ్రయులవుతున్నారు. సో దీనికి తొందరగా ఒక ఫుల్ స్టాప్ అయితే పడాలి, ఇవన్నీ శాంతియుతంగా పరిష్కరించబడాలి, ఇవి తొందరగా వీటికి ఒక ఫుల్ స్టాప్ అనేది పడి మళ్ళీ యథావిధిగా మునుపటి రోజులు అయితే రావాలని చెప్పేసి ఆశిస్తున్నట్లు ఆయన కోరారు. ఎందుకంటే ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. మరి అన్ని మతాల వాళ్ళు కూడా దీన్ని అయితే కనుక కోరుకుంటున్నారు, తొందరగా దీనికి ఒక ఫుల్ స్టాప్ పడాలని చెప్పేసి. అటు క్రిస్టియన్ సోదరులు కావచ్చు, అలాగే మన హిందూ మతం సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఇలా ఒకరని కాదు అందరూ కోరుకుంటున్నారు. కానీ అక్కడ జరుగుతున్నటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో వాటికి లోకల్గా ఉన్నటువంటి కారణాలే తప్ప ఈ మతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆ మతానికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కానీ లోకల్గా ఇంటర్నల్గా వాళ్ళకు ఉన్నటువంటి గొడవల కారణంగా అవైతే ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి. మరి వాటికైతే ఒక ఫుల్ స్టాప్ పడాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇదిలా ఉండగా అక్టోబర్ 7న ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య ప్రారంభమైనటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో, ఈ దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడుల కారణంగా ఒక గాజాలోని ఇప్పటివరకు సుమారుగా 20,674 మంది ప్రాణాలు కోల్పోయినట్లు, 54,536 మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. christmas పండుగ సందర్భంగా శ్రీలంక ప్రభుత్వం సుమారుగా 1000 మంది ఖైదీలకి క్షమాభిక్ష పెట్టింది. సో వారందరినీ విడుదల చేశారు. సో అది ఎంతైనా సరే గ్రేటే కదా, ఒక పండగ సందర్భంగా ఇంతమంది క్షమాభిక్ష పెట్టారంటే అది మనం అభినందించదగ్గ విషయం. కువైట్లోని కైతాన్ మరియు కబ్ద్ ప్రాంతంలో లైసెన్స్ లేకుండా డీజిల్ని కొనుగోలు చేస్తూ అలాగే అమ్ముతున్నటువంటి ఒక 5గురిని కువైట్కి సంబంధించినటువంటి సాధారణ నేర పరిశోధన విభాగం వాళ్ళు అదుపులో తీసుకున్నారు. ఈ 5గురి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి లైసెన్స్ లేదు, ఈ సబ్సిడీకి లభించేటువంటి డీజిల్ ఏదైతే ఉందో ఆ డీజిల్ని అనధికారికంగా బయట వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు అనమాట. దాంతో వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వీరిపైన చర్యలు తీసుకోవడం కోసం ఈ విధంగా సంబంధిత విభాగాలు ఏవైతే ఉంటాయో, సంబంధిత అధికారులు ఎవరైతే ఉంటారో వారికి రెఫర్ చేశారు.
జహ్రా ప్రాంతంలో ఇవాళ ఒక షాపింగ్ కాంప్లెక్స్లో మంటలు చెలరేగాయి. అయితే ఫైర్ సిబ్బంది వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటలు అయితే అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా ఎలాంటి గాయాలు కానీ సంభవించలేదని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 27 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 700 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 309 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
కువైట్ లో మన తెలుగువారి షాపు సాల్మియా బ్లాక్ 9 ఓల్డ్ సూక్ ఆవలదన బిల్డింగ్ లోని షాప్ నెంబర్ 25, 26లో ఉన్న స్మార్ట్ గిఫ్ట్ షాప్ వారు మన తెలుగువారి కోసం సరికొత్త ఆఫర్స్ తీసుకొచ్చారు. మన స్మార్ట్ గిఫ్ట్ షాప్ లో travel bags, hand bags, perfumes, watches latest collection మరియు 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా తక్కువ ధరలో లభించును. మన స్మార్ట్ గిఫ్ట్ షాప్ లో గార్మెంట్స్, మేకప్ బాక్సులు, kids toys, electronic items, hot బాక్సులు, ఐరన్ బాక్సులు, టార్చ్ లైట్లు, స్మార్ట్ వాచ్లు, బ్లూటూత్ స్పీకర్స్, మొబైల్స్ మొదలైనవి సరసమైన ధరలకే లభించును. స్టార్టింగ్ ప్రైస్ కేవలం 1 దినార్ నుండి లభించును. All over Kuwait free home delivery సౌకర్యం కలదు. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్ కి సంప్రదించగలరు.